లేకపోతే మాకు లాభం ఉంటుంది.
చాలా చాలా కంగ్రాచులేషన్స్ మన పార్టీలో వచ్చిన దానికి. ఆ?
నిలబడు.
న్యాయం అయ్యే పార్టీకి వచ్చినాను. ఆ?
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు న్యాయం చేసే పార్టీ.
వైఎస్ఆర్ పార్టీ. సామాజిక అధికారం ఇక్కడే ఉంటుంది.
యాభై.
ఎప్పుడైనా రండి, పార్టీ కష్టం.
భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రంలో నెంబర్ వన్ సీఎంగా పనిచేసినటువంటి పెద్దలు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలకు ఆకర్షితులై కదిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి బిఎస్ మక్బూలన్న గారిని నియమించిన మరుక్షణమే ఇక్కడ అందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరూ ఏకతాటి అయి అన్నగారిని గెలుపు కోసం అహర్నిశలు పనిచేయాలని చెప్పి నేను కూడా ఆనందంతో ఉత్సాహంతో ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థి ఆధ్వర్యంలో, మాజీ శాసనసభ్యులు చాంద్బాస్ అన్న ఆధ్వర్యంలో, భాస్కర్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో, మా మణి శంకరన్న, ఇలాహి కాశీమన్న అందరూ కూడా సహాయ సహకారాలతో వైఎస్ఆర్సీపీలో జాయిన్ కావడం జరిగింది. చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతాను.
ఇప్పుడు నీ కృషి ఇంక చెప్పు.